ఓం నమో సత్యదేవాయ నమః అంటూ ఈవేళ సత్యనారాయణ స్వామి శ్రీ రమా సహిత సత్యదేవాలయంలో అన్నదానం అయితే చాలా బాగా జరిగింది. ఎందుకు అంటే కళ్యాణం, స్వామివారి కళ్యాణం అయిన తర్వాత ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగానే జరుగుతూ ఉంటుందండి. సేమ్ అన్నవరంలో ఎలా జరుగుతుందో ఇక్కడ కూడా అలాగే చేస్తారు. కళ్యాణాలు, వ్రతాలు అన్నీ కూడాను. ఏకశిలా విగ్రహం మీద వెలిసిన అమ్మవారిని శ్రీ రమా సహిత సత్యనారాయణ అమ్మవారు ప్లస్ సత్యదేవాయ నమః ఇద్దరు కూడా విగ్రహం అయితే మాత్రం మీకు వీడియో పెడతాను, చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ అన్నదానానికి విరాళాలు ఇచ్చిన వాళ్ళైనా సరే ప్రతిరోజు కూడా నిత్య అన్నదానం జరిగే ప్లేస్ గుడి ఇదైతే నిత్యం జరుగుతూ ఉంటాయి ఇక్కడ అన్నదానాలు. ప్లస్ ఏంటంటే ఇక్కడ ఎవరు ఏది ఇచ్చినా కూడా మనకి తోచింది ఇది ఇది అని చెప్పి మనం ఏది చిన్నపుచ్చుకోవనవసరం లేదండి. మన అన్నదానానికి ఇది ఇవ్వాలి అనుకుంటే మనం స్వయంగా మన చేతులతో మనమే వడ్డించుకునే విధంగానూ ఉంటుంది. మన చేతులతో మనం కూడా ఇచ్చుకోవచ్చు. ఏదైనా సరే ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా ఏదైనా సరే దేవస్థానాన్ని మనకి మాత్రం స్వయంగా మనం ఇచ్చేసుకునే విధంగా అయితే మాత్రం అన్ని అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ఈ వేళ జరుగుతున్న సందర్భం ఏంటంటే అన్నదానం, మహా అన్నదానం జరిగిందండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అలా అరుస్తూనే అన్నం పాడేయద్దు అని చెప్తూ ఉంటారు. కానీ వండిన ఐటమ్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. అన్నవరం ప్రసాదం ప్లస్ పులిహోర, బూరి, తర్వాత బిర్యానీ చేశారు, దొండకాయ కూర ఒకటి, బంగాళదుంప కూర ఒకటి, ప్లస్ బఠానీ వంకాయ కూర ఒకటి, సాంబారు, వైట్ రైస్, పెరుగు, చాలా రకాలు చేశారండి. ఇంతమందికి నిజంగానూ చేతులెట్టి దండం పెట్టచ్చండి. అసలు ఎలా వండుతున్నారో ఇంత పెద్ద పెద్ద గుండిగలతోటి అనిపిస్తూ ఉంటుంది నాకు ఎంతమందిని చూసిన తర్వాత. ఒక్కసారి అయితే మాత్రం మనకి ఇవి నిత్యం దొరకందండి నిజంగా చెప్పాలంటేను. ఇది కూడా వీడియో చెయ్యాలా అని అనుకుంటారు. నిజంగాను చూపించాలండి. ఇలాగా కష్టం అంటే ఏంటో చూపించాలి, ఇంతమంది ఎలా చేస్తున్నారు దేవుడికి అని అనిపిస్తూ ఉంటుంది. వండడం కష్టం, ఇలా వడ్డించడాలు, వార్చడాలు, అన్నం అదిను బిర్యానీ చూడండి ఇంత పెద్ద గిన్నెతో పెట్టారు. నలుగురు కూర్చుని ఐదుగురు కూర్చుంటారు గిన్నెలు, అంత పెద్ద గిన్నె అంగాను. ఇది దేవస్థానం అయినా సంబంధించిన అయినా ఈ పూజ అయితే మాత్రం దేవుడిది బాగా జరిగింది. ఈవేళ నేను వెళ్ళాను, నా వంతుగా మేము చెప్పాను కదండి ఎంతో కొంత సహాయం చెయ్యాలి, ఇది ఇది అది అని కాదండి. హైదరాబాద్ నుంచి మా మామగారు అబ్బాయిలు కూడా సహాయం ఎంతో కొంత చేశారు, పంపించారు. ఈ విధంగా మా అమ్మాయి కూడా వైజాగ్ నుంచి మా అమ్మాయి మల్లుడు ఏదో సహాయం వాళ్ళు తోచింది సహాయం చేసింది చెప్పకూడదు అంటారు, కానీ మనకి తోచింది మాత్రం మనం ఎంతో కొంత చేశాము అని మాత్రం నేను చెప్తున్నాను. ఈవేళ ఈ విధంగా నేనైతే మాత్రం చేసింది వీడియో అయితే మాత్రం నాకు పెట్టాలనిపించింది. ఇక్కడ అన్నదానం మహానైవేద్యం అయితే మాత్రం స్వామివారికి పెడుతున్నారండి. మహానైవేద్యం పూజ అది మొత్తం అంతా మీకు ఫస్ట్ రోజు చూపించేసాను. మేము ఇంక వడ్డించే సెక్షన్ అంతా బ్యాచ్ అంతా నుంచున్నారు కదా, ఈ లైన్ లైన్గా బ్యాచ్ అంతా వడ్డించడానికి సరిపోయింది. చాలా ఆనందంగా జరిగింది. మన చేతులతో మనం ఇంట్లో ఎలాగా ఎవరో కానీ రారండి చుట్టాలు, ఇక్కడ అందరికీ ఇలా వడ్డించడంలో హెల్ప్ చేయడంలో తప్పులేదు కదా. దీన్ని కూడా బద్దకించకూడదు అనిపిస్తూ ఉంటుంది నాకు. ఇది కూడా మనం ఎందుకు చేయాలి అన్న గుడికి వస్తే అలాంటి థాట్ అనేది రాకూడదండి. ఎవరైనా సరే మొత్తం దేవుడి దగ్గర అందరూ సమానమే అన్న విషయంలో అందరూ మనం ఇలాగ వడ్డించుకుంటూ దేవుడికి విషయంలో అయితే మాత్రం వెళ్ళిపోవచ్చు చొరవగా. వీళ్ళు వద్దంటారేమో వాళ్ళు వద్దంటారేమో అని అనుకోవసరం లేదు. దేవుడి గుడిలో దేవుడి పెళ్ళికి అందరూ పెద్దలే అంటారు. ఇలాగే ఇక్కడ వడ్డించేటప్పుడు కూడా మనందరం కూడా సమానంగానే ఉండాలి దేవుడి విషయంలో అనిపిస్తుంది నాకైతే. నేనైతే మాత్రం ఇలాగే ఆనందంగా హ్యాపీగా నేను ఇంట్లో మొత్తం ఏ పని ఉంటుందండి ఇంట్లో, ఈ దేవుడి దగ్గర కార్యక్రమం కన్నా ఒక వంతుగా నేనైతే మాత్రం వచ్చి హెల్ప్ అయితే మాత్రం చేశాను. ఇదండి నా వీడియో అయితే మాత్రం. చిన్న వీడియో పెట్టాలి అనిపించింది, చిన్న వీడియో తీయాలి అనిపించింది, అందుకని ఈ వీడియో అయితే మాత్రం చేశాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఎక్కడో నేను లాస్ట్ చెప్తున్నాను, ఫస్ట్ చెప్పవలసిన వీడియో ఇది. చెప్పాలంటే టాపిక్ తన మన అనే భేదం లేకుండా దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు మాత్రం అందరూ సమానమే. దేవుడికి మనం వీళ్ళు వాళ్ళు అని కాకుండా అందరూ సమానంగా తినే భోజనాలే ఈ అన్నదానం అండి. మనం కొంచెం వీళ్ళకే పెడుతున్నారు వాళ్ళకే అని దేవుడి దగ్గర అలా కాకుండా మనం కూడా వెళ్ళి తినచ్చు.
అది రాజేశ్వరి గారు వస్తే అప్పుడు.